పుట్టిన వానికి మరణము తప్పదు, మరణించిన వానికి జన్మము తప్పదు. అనివార్యమగు ఈ విషయమును గూర్చి శోకింపతగదు.
సైరా తెలుగు న్యూస్ టీవీకి స్వాగతం. నంద్యాల మున్సిపాలిటీ హిందూ శ్మశాన వాటిక ఇక్కడ పనిచేస్తున్నటువంటి శ్మశాన సేవకులు కాటికాపరులకు వాళ్ళు చేస్తున్నటువంటి సేవలకు గుర్తింపుగా ఈరోజు కలెక్టర్ రాజకుమార్ గారి సలహా మేరకు రెడ్ క్రాస్ సొసైటీ మరియు భారతీయ వైద్యుల సంఘం నంద్యాల శాఖ కలిసి ఇక్కడ పనిచేస్తున్న 11 మందికి వంట సామాగ్రి, దోమతెరలు, దుప్పట్లు, ప్లాస్టిక్ బకెట్లు, ఉపయోగకరమైన ఇంకా కొన్ని వస్తువులను వీళ్ళకి ఇవ్వడం జరిగింది. వారి సేవా నిరతికి ఎవరు చేయని చివరి అంత్యక్రియ సేవలను ఇక్కడ మున్సిపల్ హిందూ శ్మశాన వాటిక స్వర్గధామం నందు చేస్తూ ఉన్నారు. అభివృద్ధికి అందరూ సహాయపడాలని కోరుతూ డాక్టర్ చిత్తలూరి మధుసూదన్ రావు అధ్యక్షులు, భారతీయ వైద్య సంఘం నంద్యాల, దస్తగిరి అధ్యక్షులు, రెడ్ క్రాస్ సొసైటీ చిత్తలూరు రాంప్రసాద్, ద్వారకా వసంత్, నరసింహకొమ్మ హరి, నిరవాటి మధు నవసభ్యులు పాల్గొనడం జరిగింది.
నమస్కారం. మేము నంద్యాల హిందూ శ్మశాన వాటిక స్వర్గధామం తరపున మాట్లాడుతున్నాము. ఈరోజు ఇక్కడ పనిచేస్తున్నటువంటి 19 మంది శ్మశాన సేవకులు, పాతకాలంలో కాటికాపరులు అంటాము, వాళ్లకు రెడ్ క్రాస్ సొసైటీ తరపున కలెక్టర్ రాజకుమారి, భారతీయ వైద్యుల సంఘం నేను అధ్యక్షుడిగా నేను ప్లస్ నరసింహ పనిచేస్తున్న 11 కుటుంబాలకు వంట సామాగ్రి, దుప్పట్లు, దోమతెరలు, ప్లాస్టిక్ బకీటలు, ఇంకా కొన్ని వస్తువులను వీళ్లకు ఇవ్వడం జరిగింది. కేవలం మన మానవుల్లో చనిపోయినప్పుడు మృతదేహాన్ని ముట్టుకునే దానికే అంటరానిగా అనుకుంటున్న పరిస్థితుల్లో ప్రతి శవానికి ఎటువంటి నిష్పక్షపాతంగా ప్రతిఫలాపేక్ష లేకుండా వీళ్ళు సేవలు అందిస్తున్నారు. వాళ్ళకు గుర్తింపుగా ఈరోజు ఈ కార్యక్రమం చేశాం.
సమాజంలో సమానత్వం అనేది బరియల్ గ్రౌండ్లో పెద్ద చిన్న అనే తేడా లేకుండా అందరినీ సమానత్వంగా చూసేదే బరియల్ గ్రౌండ్. ఈ బరియల్ గ్రౌండ్లో మనిషి ఆహ్లాదకరంగా జీవం పైకి వెళ్ళాలన్నా, వాళ్ళు స్వర్గానికి పోవాలన్నా వాళ్ళకి ఆహ్లాదకరమైన వాతావరణం కల్పించడమే ఈ స్వర్గధామం యొక్క ముఖ్య ప్రాముఖ్యత. ఈ విధంగా మానవ సేవయే మాధవ సేవ అని చేసి దీన్ని నంద్యాల ప్రజలకు సేవాభావంగా సేవలు చేస్తూ వాళ్ళకు ఎన్నో వాళ్ళకు వసతులు అంటే మన వైకుంఠ రథం ఇవ్వడం కానీ, ఫ్రీజర్ బాక్సులు ఇవ్వడం కానీ, అదేవిధంగా వాళ్ళ పొడికలు చేయడం కానీ, వాళ్ళ కల్పలు కానీ సేవాభావంతో చేస్తున్నందుకు ఈ వర్కర్లను, ఇక్కడ ఉన్న శ్రామికులను అభినందించడం జరిగింది.
అందరికీ నమస్తే. జన్మలన్నింటిలోనూ మానవ జన్మ ఉత్తమమైనది అని మనం అనుకుంటున్నా ఈ మానవ జన్మ శ్రీమంతం అనే వేడుకతో శ్రీకారం చుట్టుకుని అంత్యక్రియలు అనే వేడుకతో అంతమవుతుంది. ఈ అంత్యక్రియల్లో వాళ్ళు వీళ్ళు అని చూడకుండా నిస్వార్థంగా సేవ చేస్తూ ఈ నంద్యాల స్వర్గధామంలో కొంతమంది సేవకులు ఉంటున్నారు. ఈ మధ్యకాలంలో జరిగినటువంటి ఒక సన్నివేశం ఏంటంటే, ఒక అనాథ శవాన్ని బస్టాండ్ ఏరియాలో ఒక ముగ్గురు సేవకులు కనిపెట్టి ఈ స్వర్గధామానికి తీసుకుని వచ్చి అన్ని విధాలుగా అంత్యక్రియలు ఎలా జరగాలో అలాగా వాళ్ళు పూర్తి చేసినందుకు గాను మేమెంతో ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు ఇలాంటివి మంచి పనులు మళ్ళీ మళ్ళీ చేయడానికి ఒక ఇన్స్పిరేషన్గా మా వంతు మేము ఒక చిన్న బహుమతి ఈరోజు ఇవ్వడం జరిగింది.
సత్యాన్ని లైక్ చేయండి, నీతిని షేర్ చేయండి. సైరా తెలుగు న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి.